breaking news చూస్తున్నాం. ycp tdp నేతలను హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. తెల్లవారుజాము నుంచి కూడా పోలీసులు ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ అవినాష్ ఇంటి ముందు బైఠాయించారు. దీంతో పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. అవినాష్ ను పోలీసులు కడపకి తరలించారు. ప్రస్తుతం ఈ క్రమంలో పోలీసులపై అవినాష్ తీవ్రంగా మండిపడ్డారు. ఎలాంటి సమాచారం లేకుండా తనను ఎలా అరెస్ట్ చేశారన్నారు ఆయన. ycp ఏజెంట్లపై tdp దాడులు చేస్తున్నారని, దాడులు ఆపాల్సిన పోలీసులే తననే మళ్లీ తిరిగి అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇంత దారుణమైన పరిస్థితిని ఎప్పుడూ కూడా చూడలేదన్నారు అవినాష్ రెడ్డి. అలాగే బయటకి వాళ్ళు వచ్చి పులివెందులలో అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారని చెప్పి ఫైర్ అయ్యారు తీవ్ర స్థాయిలో. అటు tdp నేతలను సైతం పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. tdp ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. వేంపల్లిలో ycp నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము పులివెందులలో అయితే టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకుంటున్న విజువల్స్ కూడా మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. ఒకవైపు ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి కడప నుంచి మా ప్రతినిధి శర్మ అందుబాటులో ఉన్నారు. శర్మ, అసలు ఏం జరుగుతోంది? దాడులు చేస్తున్న వాళ్ళని అదుపులోకి తీసుకోకుండా మమ్మల్ని ఎందుకు అదుపులోకి తీసుకుంటున్నారు అని చెప్పి ఆ అవినాష్ రెడ్డి ఆరోపిస్తున్న పరిస్థితి. అసలు హౌస్ అరెస్ట్ ఎందుకు చేస్తూ ఉన్నారు? అరెస్ట్ ఎందుకు చేశారు అవినాష్ రెడ్డిని? అక్కడ ఏం జరుగుతోంది అసలు? పులివెందులలో టెన్షన్ వాతావరణం నడుస్తోంది ప్రస్తుతం. వైసీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. దాంతోపాటు tdp వాళ్ళని కూడా కొంతమందిని హౌస్ అరెస్ట్ చేశారు. సో ప్రస్తుతం అయితే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించి మనం స్క్రీన్ మీద విజువల్స్ కూడా చూస్తూ ఉన్నాము. అవినాష్ ను ప్రస్తుతం కడపకు తరలించారు పోలీసులు. tdp నేతలను సైతం హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఒక తీవ్ర ఉద్రిక్త పరిస్థితే కనిపిస్తుందని చెప్పాలి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి శర్మ అందుబాటులో ఉన్నారు. శర్మ, అసలు ఏం జరుగుతోంది? ఒక ఒకవైపు ఉప ఎన్నిక ప్రచారాల్లో దాడులు చేస్తున్న tdp వాళ్ళని అదుపులోకి తీసుకోవడం మానేసి మమ్మల్ని ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి తీవ్ర స్థాయిలో మండిపడుతున్న పరిస్థితి అవినాష్ రెడ్డి. అసలు ఏం జరుగుతోంది అక్కడ?
జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి మొదటి నుంచి కూడా ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. అదే నేపథ్యంలోనే ఆ క్రమంలోనే ఎన్నికల ప్రక్రియ అంతా కొనసాగుతుందని మనం మొదటి నుంచి చెప్తూ వస్తున్నాం. వాళ్ళ జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ కాసేపట్లో ప్రారంభమవుతుందన్న అని ఉదయం నాలుగున్నర గంటల ప్రాంతంలో ఎంపీ అవినాష్ రెడ్డి భారీ ఎత్తున పోలీసులు చేరుకోవడం, తర్వాత అతన్ని అరెస్ట్ చేయడానికి మొదట ప్రయత్నించడం, దాదాపు గంట గంటల పాటు పాటు హైడ్రామా నడిచింది. హైడ్రామా నడిచిన తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డిని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇదే క్రమంలోనే చాలా మంది ycp నేతలు ఎక్కడైతే హౌస్ అరెస్ట్ చేశారు, మరికొంతమంది tdp నేతలను కూడా అక్కడ అరెస్ట్ చేశారు. అంటే ప్రధానంగా ఎక్కువ భాగం ఎవరైతే ఎన్నికల్లో తిరుగుతారో, ఎన్నికల్లో ప్రభావితం చేస్తారో వాళ్ళ మొత్తం అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆ ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి అంటే ఏకంగా పులివెందుల నుంచి కడప తీసుకెళ్ళారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభ పోలింగ్ ప్రక్రియ ప్రారంభం ముందు కొన్ని గంటల ముందు ఈ ఘటన చేసుకోవడంతో మొత్తం ycp వర్గాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే మొత్తం చాలా చోట్ల tdp ప్రభావం ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, ఆ అందరు నాయకులు ycp ప్రభావం ఉన్న ప్రాంతాల్లో మకాం వేసి తర్వాత ఎన్నికలను పర్యవేక్షించడం, తర్వాత ఇప్పుడు ycp నాయకులు ధైర్యంగా బయటకు రాని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎక్కడెక్కడ పెద్ద నేతలను అరెస్ట్ చేయడంతో ఆ కార్యకర్తలు కూడా కొంచెం వెనకడుగు వేసినట్టు మనకు కనిపిస్తోంది.
శర్మ, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, ముఖ్యంగా అవినాష్ రెడ్డిని అయితే అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఎందుకని అరెస్ట్ చేశారు? ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు హౌస్ అరెస్టులు చేస్తున్నారని చెప్పి ఆయన తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి మనం చూసాం.
ప్రొద్దుటూరు పులివెందులకు సంబంధించినటువంటి రూరల్లో ఎన్నిక జరుగుతోంది, రూరల్ మండలంలో ఎన్నిక జరుగుతుంది. మేము అర్బన్ లో ఉన్నాము. తర్వాత మా ఎన్నికల నిబంధనల ప్రకారం కూడా మేము అర్బన్ నిబంధనలు ఉండొచ్చు. నా నివాసం కూడా అర్బన్ ప్రాంతాల మున్సిపల్ పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో ఉంది కాబట్టి మేము ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. మేము ఎటువంటి ఎన్నికలకు విఘాతం కలిగించాము. తర్వాత నాకు ఎటువంటి పాస్ లేదు కాబట్టి నేను ఆఫీస్ నా కార్యాలయం నుంచి, నా ఇంటి నుంచి నేను కార్యకలాపాలు నిర్వహిస్తాను, బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. నేను ఎంపీ అవినాష్ రెడ్డి పదే పదే చెప్పారు. అదే నిన్న రాత్రి నుంచి ఒక సంకేతం ఉంది, హౌస్ అరెస్ట్ చేస్తారనేటువంటి సంకేతాలు పోలీసులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ఉదయం నాలుగున్నరకు వెళ్ళిన తర్వాత కూడా పోలీసులకు డిఎస్పీ ఎవరైతే ముస్లిం నాయకులు ఉన్నారో ఆయనకు తర్వాత వచ్చేసి ఎస్పీ అవినాష్ రెడ్డి మధ్య చాలా సార్లు వాగ్వాదం జరిగింది.
Right right Sharma, right, thanks for the updates.
తర్వాత.
మీరు అందుబాటులో ఉండండి, మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం చూస్తున్నాము వైఎస్ఆర్సీపీ నేతలతో సహా tdp వాళ్ళని కూడా హౌస్ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. సో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులకి దారి తీయకుండా ముందుగానే హౌస్ అరెస్ట్ చేశామని చెప్తున్నారు. హౌస్ అరెస్ట్ చేయడంతో అవినాష్ రెడ్డి ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలుపుతుంటే ఆయన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. చూ చూద్దాం ఏం జరగబోతుందో.